గ్రామ సర్పంచ్గా ఎన్నికై ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న మామిడి రాజు గారికి హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా భగవంతుడి ఆశీస్సులతో కలకాలం ఉండాలని తమ్ముడికి మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాజు యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇల్లంతకుంట గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. మరి నాతో పాటు వచ్చిన లీడర్లు, నాయకులందరూ, ఎక్స్ఎంపీపీలు, ఎక్స్ సర్పంచ్లు, ఎక్స్ ఎంపీటీసీలు, అదేవిధంగా ముఖ్య కార్యకర్తలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి ఉప సర్పంచ్ గారికి, అయ్యగారికి, అదేవిధంగా వార్డు మెంబర్లందరికీ కూడా నా శుభాకాంక్షలు. మరి ఈరోజు అందరూ రాజును సర్పంచ్ చేయాలని కష్టపడి 24 గంటలు అన్నిటికీ ఓర్చుకొని అన్నీ వాళ్ళే అయి గెలిపించిన ప్రతి ఒక్కరికి మరి పేరు పేరున పేర్లు తీసుకుంటే కొంతమంది మేము చేయలేదా అని బాధపడతారు కాబట్టి ఎవరి పేరు తీసుకోకుండా మరి గెలిపించినందుకు మీకు కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ఎమ్మెల్యే గారు ఇద్దరు రాజులే, సర్పంచ్ ఉప సర్పంచ్. ఓకేనా? ఇద్దరు
మరి ఈరోజు వీళ్ళ ముందున్న బాధ్యత చాలా పెద్దది, పెద్ద గ్రామం, ఓటర్లు కూడా ఎక్కువనే. మరి వీళ్ళందరికీ కూడా నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, ఎన్నికైనటువంటి వార్డు సభ్యులకు, ఉప సర్పంచ్ గారికి, నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన మామిడి రాజు గారికి ఒకటే ఏంటంటే గ్రామం శుభ్రంగా ఉండాలి. పారిశుద్ధ్యం మీద మీరు ఎంత శ్రద్ధ పెడితే అంత మీకు పేరు వస్తుంది. డ్రైనేజ్ వ్యవస్థ మనం ముందు చూస్తే అది అట్లా స్టాగ్నెట్ అయిపోయింది. కాబట్టి మనం 75 లక్షలు 65 లక్షలు శాంక్షన్ చేయించి పెట్టినాం. దాని వెంటబడి మా రాజు మొదలు పెట్టాలని నేను ఒకటి నా విన్నపం. ఎందుకంటే దాంతోని అది కవర్ అయిపోయిందంటే, డ్రైనేజ్ వెనకపోయిందంటే షాప్స్ వెనకపోతాయి. దాని మీద మనం మంచిగా ఒక ఇది వేయొచ్చు, స్లాబ్ వేయొచ్చు. స్లాబ్ మీద మనం టైల్స్ వేసుకుంటే రోడ్డు కూడా వెడల్పు అవుతుంది. మరి చాలా ఇంపార్టెంట్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్ is పారిశుద్ధ్యం, డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్ల మీద చెత్తా చెదారం లేకుండా రాజు వచ్చిండు, ఈ ఊరికి మార్పు వచ్చిందని ప్రజలు మాట్లాడాలి.
రాజు వచ్చిండు, వీధి లైట్లు వెలుగుతున్నాయి. రాజు వచ్చిండు, మురికి కాలువలు లేవు. అక్కడ ఆ ఊరు గ్రామం లోపల అక్కడ అన్ని కూడా ట్యాప్ కనెక్షన్స్ ఉంటాయి, లీక్ అవుతూ ఉంటుంది. అది పాకురు బట్టి ఆ మూల మీద గాంధీ విగ్రహం అటు పక్కన మొట్టమొదటిగా రేపు చేయాల్సిన పని ఏంటంటే నీళ్లు లీక్ కాకుండా దాన్ని చూడాలి. అది రాజు మార్పు. 24 గంటల్లో రాజు మార్పు అందరికీ తెలిసిందనే విధంగా చేయాలని చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏది ఏమైనా ఈ గ్రామానికి నా వంతు సహకారం తమ్మునికి ఎప్పుడు ఉంటుంది. ఈ ఊరి అభివృద్ధి కోసం తప్పకుండా నేను కూడా చేతోడు వాతోడుగా ఉంటాను. ఏ నిధులైనా ఏదైనా కష్టపడి తీసుకొచ్చే ప్రయత్నం చేసి వారి అభివృద్ధిలో భాగస్వామిగా ఉంటానని తెలియజేస్తూ, మరొకటి ఏంటంటే మనం అంబేద్కర్ విగ్రహాన్ని బ్యూటిఫికేషన్ చేయాలనుకున్నాం. అది చాలా రోజులైంది టెండర్లు. నేను ఒకసారి గుర్తుండి గుర్తు చేస్తేనే ఆ ఏ ఉన్నాడో లేదో ఇక్కడ టెండర్లు 3-4 సార్లు పిలిచాం సార్, ఎవరు వస్తలేరు అన్నాడు. మళ్ళీ అంటే పిలిచాం సార్ వస్తారేమన్నారు. కనీసం నేను అంటే గత సంవత్సరము అది నాకు తెలిసి డిసెంబర్ నవంబర్లో పెట్టిన పని, మరి ఇంతవరకు సంవత్సరం అయిపోయింది. మేమేమనుకున్నాం, ఏప్రిల్ లోపల బాబు అంబేద్కర్ గారి జయంతి రోజుకు దాన్ని ఇనాగ్రేట్ చేయాలనుకున్నాం, ఈ గ్రామాన్ని సుందరీకరణ చేయాలని. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఆ టెండర్లు ఎక్కడున్నాయో చూసి ఆ బ్యూటిఫికేషన్ అంబేద్కర్ని అంతా కూడా మనం మార్చాలనుకున్నాం, విగ్రహాన్ని కూడా మార్చాలనుకున్నాం. కాబట్టి దయచేసి రాజు మీద పెద్ద బాధ్యత ఉన్నది. మరి ఇక మనకు దేవుడు అని అంటే రిజర్వేషన్లు ఇచ్చి ఎక్కడో ఉన్న మనల్ని, ఊరవతల ఉన్న మనల్ని ఊర్లోకి తీసుకొచ్చి ఈ ఊరిని ఈరోజు మనం నడిపే విధంగా మనకు అవకాశం ఇచ్చినటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ముందుకు తీసుకెళ్లాలని మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మా రాజుకు కూడా మరీ మరీ ముఖ్యంగా ఇంకా ఏ పనులున్నా కూడా మీరందరూ చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలా కాలంగా అపరిష్కృతంగా గత 10 సంవత్సరాలుగా ఏం చేసినారో మీ అందరికీ తెలుసు. కాబట్టి మనం వచ్చిన తర్వాత తప్పకుండా ప్రతి పనిని ముందుకు చేయాల్సిన బాధ్యత ఉన్నది, చేయాలని ప్రతి వార్డులో నేను ప్రతి గ్రామ పంచాయతీ ఎక్కడైతే ప్రమాణ స్వీకారానికి పోయినో ఒకటే వాళ్ళని రిక్వెస్ట్ చేసిన వార్డు మెంబర్లందరికీ, మీరందరూ కనుక మీ వార్డులో ఏ చెత్తా చెదారం లేకుండా రోడ్లు ఉండాలి, ఆ డ్రైనేజ్ వ్యవస్థలో నీటి నిల్వ ఉండకుండా చూడాలి. చూస్తే ఈ 3 నెలల మీ ప్రోగ్రెస్ చూసి ఎంతమంది అట్లా చేస్తే ఆ వాడలు తిరిగి నేను 1016 మీకు ఇస్తా. తర్వాత నా ఫండ్ నుంచి 1-2 లక్షలు ఆ వార్డు మెంబర్లకు పెడతా. ఇది ఖచ్చితం, నేనే చెక్ చేస్తా, నేనే వస్తా. ఇప్పటికే నేను గట్టుదనపల్లిలో చెప్పిన, అక్కడ మానకొండలో చెప్పిన, శంకరపట్నంలో చెప్పిన, తిమ్మాపూర్లో చెప్పిన. కాబట్టి ఈ విధంగా మీరు చేయాలని, శుభ్రంగా ఉంచాలని, మన మార్పు అనేది తీసుకురావాలని. ప్రజాపాలన వచ్చింది, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. నూతన సంవత్సరం వస్తూ ఉంది. నూతన సంవత్సరాల వేడుక లోపల ఇంకా మనకు టైం ఉన్నది. 22, 8 రోజులు, ఇంకా 8-9 రోజులు ఈ సంవత్సరంలో మిగిలి ఉన్నది. ఆ 9 రోజుల లోపల నీ మార్క్ చూపించాలని, దేవుడు నిన్ను బాగా ఆశీర్వదించాలని నా ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. Thank you. ఆలస్యమైంది, అందరు క్షమించాలి.